హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ సంవత్సరంలో మొదటిసారి అయితే మామిడికాయ చట్నీ అయితే చేస్తున్నా. ఒక మామిడికాయ తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి, అలాగే మామిడికాయ చెక్కు తీసి సన్న సన్న ముక్కలు కట్ చేసి, రోళ్ళు కడిగి, రోట్లో అయితే మామిడికాయ ముక్కలు వేసి కొంచెం జీలకర్ర ఉప్పు వేసి అయితే కొంచెం కచ్చపచ్చ అయితే దంచిన. దంచిన తర్వాత కొంచెం ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర వేసి కొంచెం మెత్తగా దంచేసి, అలాగే లాస్ట్లో అయితే కారపొడి యాడ్ చేసి కొంచెం మెత్తగా అయితే రుబ్బిన. అంత మెత్తగా రుబ్బితే ఉడకంగా అంత టేస్ట్ అనిపించదు మామిడికాయ చట్నీ అనేది. కొంచెం కచ్చపచ్చి ఉంటేనే అంత మంచిగా అనిపిస్తుంది. ఇంకా మిక్సీలో వేస్తే అస్సలు టేస్ట్ అనిపించదు. ఇట్లా రోట్ల నూనె చట్నీలు అంటేనే మా ఇంట్లో చాలా ఇష్టపడతారు. కొంచెం కచ్చపచ్చ దంచిన తర్వాత ఇంకా ఒక గిన్నెలకైతే అయితే మామిడికాయ చట్నీ అంతా తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టేసి కొంచెం నూనె, తాలింపు గింజలు అయితే వేసిన, శనగపప్పు అలాగే పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కంగా వేసిన, అలాగే కొంచెం కొత్తిమీర ఉడకంగా వేసిన, బాగుంటుంది టేస్ట్ అని మామిడికాయ చట్నీ మీద అయితే. ఇంకా తాలింపులు అయితే కొంచెం పసుపు వేసి ఇంకా చట్నీలు అయితే ఇంకా తాలింపు అయితే వేసి మంచిగా కలిపిన. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్త విషయాలు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.